నేనేం అడుగుతున్నానంటే your honour, జంతువుల్ని ఇంత అమితంగా ప్రేమించే ఇతను ఆ ఐదుగురిని ఎలా చంపుంటారు? తనని, పాపని, షాప్లో పనిచేసే యువతిని కాపాడుకోవడానికే సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఆ ఐదుగురిని కాల్చి చంపారు. Your Honour, the mighty Penal Code may insulate this gentleman's act self defence.
ఇంతవరకు జరిగిన విచారణను, వాదోపవాదాలను, వాంగ్మూలాలను పరిగణలోకి తీసుకొని ఈ కేసుని పూర్తిగా పరిశీలించాక నేరం ఆరోపించబడ్డ శ్రీ Parthiban I P C section one zero three మరియు వన్ జీరో సిక్స్ కింద నిరపరాధిగా భావించి ఈ న్యాయస్థానం వారిని విడుదల చేస్తోంది. అంతేకాకుండా శ్రీ పార్థిబన్ గారిని ఈ సంవత్సరపు వీరసాహసి బిరుదుతో సత్కరించాలని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నాను. పార్థిబన్, తలెత్తుకొని నడవండి.